వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ప్రతి కుటుంబానికి ఏదో ఒక లబ్ధి చేకూరిందని ఏపీఐఐసీ చైర్మన్, రాయదుర్గం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ సమన్వయకర్త మెట్టు గోవిందరెడ్డి అన్నారు. సోమవారం ఉదయం ఏడు గంటల నుండి తొమ్మిది గంటల వరకు రాయదుర్గం పట్టణంలోని పంతొమ్మిదవ వార్డులో విస్తృతంగా ఆయన పర్యటించారు. చైర్పర్సన్ పొరాల శిల్ప, వైస్ చైర్మన్ వలీబాషా, పట్టణ వైసీపీ అధ్యక్షుడు అరవా శివప్ప, స్థానిక కౌన్సిలర్ సావిత్రి, మరో కౌన్సిలర్ పొరాల గోవిందరాజులు వైసీపీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రజలు చెప్పిన సమస్యలు సంబంధిత అధికారులతో మాట్లాడి పరిష్కరిస్తామని కూడా ఆయన ఈ సందర్భంగా వారికి హామీ ఇచ్చారు. ప్రజల నుండి విశేష స్పందన లభిస్తోందని, మరోసారి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని ధీమా వ్యక్తం చేశారు.
మాఫీ వడ్డీ అంతా వడ్డీ అంతా బాకీ లేకుండా అయిపోయింది. మీకు బాకీ లేదు. పద్దెనిమిది వేలు చేయూత వస్తుంది. ఇద్దరు పెన్షన్ అంటే మూడు వేలు మూడు వేలు ఆరు వేలు రూపాయలు, సంవత్సరానికి డెబ్బై రెండు వేలు. ఇదో పద్దెనిమిది వేలు, లక్ష రూపాయలు అయిపోయాయి. అంతా ఏమో మినిమం అంటే ముగ్గురికి లక్ష రూపాయలు వస్తుందంటే ఎంతమందికి ఎన్ని లక్షలు వస్తావు? ఏం బా వస్తావు లేదా?
ఇవన్నీ స్కీమ్లు ఉండాలంటే జగన్ అన్నని మనం గెలిపించుకోవాలా, ఎమ్మెల్యేగా మెట్టుగోవింద రెడ్డి అన్నని గెలిపించుకోవాలా.
అందువల్ల మీరందరూ కూడా మినిమం ఫ్యాన్ గుర్తుకు ఒకటి పంతొమ్మిది
మీకు పదమూడు లక్షలు వచ్చిందన్నారు కదమ్మా, ఏమేమి దానికి వచ్చిందని ఏమని చెప్తారా?
ఏమేమి వచ్చింది?
పింఛను పింఛను వస్తా ఉంది సార్.
పింఛను, చేయూత, చేయూత,
మళ్ళా పద్దెనిమిది వేలు అది
చేయూత వస్తుంది.
చేయూత,
అమ్మఒడి
ఆసరా,
అమ్మఒడి,
ఏమైనా వస్తుందా?
అమ్మఒడి మాకు లేదు, పిల్లలు లేరు.
ఇల్లు.
ఇల్లు వచ్చిందమ్మా.
పెన్షన్ పెన్షన్ ఎంతమందికి వస్తుందమ్మా?
ఆసరా అడగమా?
కాదు, ఇంకా వేరే వాళ్ళు మొత్తం కలిపి పెన్షన్ వస్తాం కదమ్మా, ఇద్దరికి వస్తుందా?
పెన్షన్ వస్తుంది.
ఒకరికి వస్తుందా?
ఇద్దరు అమ్మకి ఇలా నేను ఆపకున్నాను.
ఇద్దరికి వస్తుంది. ఇద్దరికి పెన్షన్ వస్తుంది.
ఆసరా ఆసరా ఒకటి.
పెన్షన్ ఎక్కడ తీసుకుంటారమ్మా మీరు?
ఇక్కడే సార్
ఎవరు అట్లా చేసిండేది మీకు ఇంటికి వచ్చి ఇచ్చేటట్లా?
మా మా జగన్ అన్న సార్. ఇప్పుడే బాగుందప్ప మాకు, అప్పుడు కన్నా ఇప్పుడే బాగుంది.
మళ్ళీ ఇప్పుడు ఇది ఇట్లా కంటిన్యూ కావాలంటే మనకు మెట్టుగోవింద రెడ్డి అన్నని ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలా, మళ్ళీ సీఎం జగన్ అన్నని కూడా సీఎంగా మళ్ళీ ఒకసారి గెలిపించుకోవాలా.
ఇట్లా కంటిన్యూ కావాలి, మేము వేసేది జగన్ అన్న చేసుకోవాలా.
లేకపోతే మనకి పథకాలన్నీ పోతాయి.
మాకు కావాల్సిన జగనానికి మేము
గెలిపించుకోవాలా. జగనన్న కావాలంటే మన ఓట్లన్నీ,
ఎంపీ ఓటు కూడా రెండు ఉంటాయక, రెండు ఫ్యాన్ గుర్తుకే వేసుకోవాలా.
సరే,
మన పథకాలన్నీ ఇట్లా రావాలంటే మనం అన్న వాళ్ళని గెలిపించుకోవాలా.
ఇట్లే రావాలి. మేము పోయి ఆడ అవస్థ పడే కన్నా ఇంటికాడ తెచ్చిస్తున్నాం, చూస్తాం, అందుకే చెప్తున్నాం.
అమ్మా ఇది ఇది రైతు కూడా ఇంటి ఇంటి
అవి రెండు రోజులు సార్, ఇప్పుడు స్టోర్కి పోతున్నాం సార్.
కాదమ్మా, ఇంతకు ముందు ఇంటికి వస్తుండే కదా, బియ్యం వెహికల్ ఇంటి ముందర వస్తుండే కదా, ఇప్పుడు ఏదో ప్రాబ్లం ఉందంట రాలేదు, తర్వాత వస్తుంది.
ఈరోజు పంతొమ్మిదో వార్డులో మార్నింగ్ సెవెన్ థర్టీ నుంచి కంటిన్యూగా వన్ అండ్ హాఫ్ అవర్ అంతా తిరగడం జరిగింది. అంత ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. ఇక్కడ ఏమంటే ఒక ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ శారదమ్మ కౌన్సిలర్గా ఉంది కాబట్టి ఆమె అంతా మంచి నేమ్ ఉంది, అంటే మంచి సర్వీస్ మోటివేట్ ఉంది కాబట్టి ఎవరు చెప్పినా కూడా శారదమ్మ ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం లేదు, శారదమ్మ ఉంది కాబట్టి అందరూ ఓటు కూడా అందరూ ఓట్లు అందరూ కూడా ఫ్యాన్ గుర్తుగా ఓటు చేస్తాము, మెట్టుగుందని గెలిపిస్తాము, జగన్మోహన్ రెడ్డి సీఎం చేస్తామని చెప్తున్నారు. అయినా మెయిన్ ప్రాబ్లమ్స్ ఏమంటే ప్రాబ్లమ్స్ ఏమంటే వాటర్ ప్రాబ్లం అంటే వాటర్ ప్రాబ్లం కాదు జనరల్గా, అది ఎలక్ట్రిసిటీ కొంచెం ప్రాబ్లం ఉంది. అంటే సింగిల్ త్రీ ఫేస్ ఉండాలా, అట్లా అది సింగిల్ ఫేస్ కాబట్టి నీళ్ళు స్పీడ్గా రావడం లేదని ఒక కంప్లైంట్ ఉంది. దాన్ని కూడా ఇప్పుడే ఈ అలా అధికారులతో మాట్లాడినాము. ఇంకో ఇంటి దగ్గర ఒక కరెంటు కంప పోలు ఎవడో చాలా పాతది, అంటే అదేమో అంటే అర్థ అవుతుందని ప్రాబ్లం ఉంటే దాన్ని కూడా మాట్లాడి ఈ దగ్గర మాట్లాడి విత్ వన్ విత్ ఇన్ వీక్లో కంప కంపల్సరీగా చేయాలని మా ఆయన దగ్గర మన కార్పొరే కమ్యూ కౌన్సిలర్ కూడా చెప్పడం జరిగింది. వారిలో కంప్లీట్ చేస్తాము. వేరే పక్కన ఒక కాలువ ఉంది కాబట్టి అది ప్రైవేట్ ల్యాండ్, అది చేయాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంది కాబట్టి దానికి మినిమం ఇబ్బందికరంగా ఉంది కాబట్టి కొంచెం జో జేసీబీతో అట్లా క్లీన్ చేసి ఆ లార్వాలు రాకోకుండా అది అంటే బ్లీచింగ్ పౌడర్ వేస్తారా ఏమి వేస్తారా, బ్లీచింగ్ పౌడర్ వేసి దోమల నివారణ కూడా ప్ర ప్రయత్నించాలని ఇప్పుడు కౌ కౌన్సిలర్ గారికి చెప్పడం జరిగింది. ఇది ఏమైనా చెప్పినా కూడా దానికి ఇంప్లిమెంటేషన్ కూడా చెప్పినాను కౌన్సిలర్ కూడా. ఏం చెప్పానంటే ఏమైనా పని చెప్పిన తర్వాత ఇంప్లిమెంట్ కాకపోతే నాకు చెప్పాలా, కంప్లైంట్ ఎదురుగా మీరు దాన్ని విడిచిపెట్టకూడదని చెప్పాను కాబట్టి నేను ఏమైంది హామీ ఇస్తామో ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేసి చేస్తాం. దాంట్లో అనుమానం లేదు. స్పందన బాగుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా బెనిఫిషరీస్ ఉంటారు. ప్రతి చిన్నింటి పోయినా కూడా వాళ్ళ లక్ష రూపాయలు మినిమం ఉంది కాబట్టి వాళ్ళందరూ కూడా జగన్మోహన్ రెడ్డి కావాలనుకున్న కాబట్టి ఈ వార్డులో మా వైఎస్ఆర్ పార్టీకి ఎదురు లేదు, ఎదురు లేదు. లాస్ట్ టైం ఏమంటే ఈసారి ఎక్కువ మెజార్టీ వస్తుంది, దాంట్లో ఎటువంటి అనుమానం లేదు.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.